నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రమణమూర్తి అండి.
రమణమూర్తి గారు, మీ దేవురండి?
తోటాడండి,
ఆమదాల వలస నియోజకవర్గం అండి.
ఆమదాలవలస నియోజకవర్గం అండి.
సార్, ఎలక్షన్లు రాబోతున్నాయి కదా ఒక రెండు మూడు నెలల్లో. సార్, రాబోయే ఎలక్షన్లో ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్రాభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడుకి ఇస్తే అవకాశం బాగుంటుందండి.
చంద్రబాబు నాయుడు గారు. ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారండి?
మన రాష్ట్రం చక్కగా నడిపి నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు అయితే మాకు మంచిదండి. రాజధాని కానీ పిల్లలకు ఉద్యోగాలు కానీ చేస్తే మంచిదండి. చంద్రబాబు నాయుడు గారే రావాలి.
మరొకసారి జగన్ గారికి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
లేదండి, ఈ ట్రిప్ మాత్రం చంద్రబాబు నాయుడుకి ఇస్తే అవకాశం బాగుంటుందండి. ఈ ఈ ట్రిప్పు ఈ ఇంక ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడుకి ఇస్తే బాగుంటుందండి.
సంక్షేమ పథకాలు ఇవి పెట్టారు కదా, ఎట్లా అమలు అవుతున్నాయండి?
అన్ని అన్నీ బాగానే ఉన్నాయండి. అందరికీ బాగానే అందుతున్నాయి, బాగానే అవుతున్నాయండి.
ఓకే, మీకేమైనా అమలు అవుతున్నాయి సార్? మీకేమైనా వస్తుందా
మాకు ఏది రాకపోయినా అందరికి వస్తున్నాయి కాబట్టి మనం సంతోషంగా ఉన్నామండి.
సార్? మీది ఆమదాల వలస నియోజకవర్గం అంటున్నారు కదా, మరి ఈసారి రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి ఓటు వేద్దాం అనుకుంటున్నారండి? తమ్మినేని సీతారాం గారా లేదంటే కూన రవికుమార్ గారు?
రవికుమార్ గారికి వేయాలండి.
రవికుమార్ గారు. ఎందుకని రవికుమార్ గారు కావాలనుకుంటున్నారు సార్?
అంటే మరొకసారి అవకాశం ఇస్తే మరొకసారి చేస్తాడని అవకాశం ఉందండి.
ఇప్పుడు వరకు ఎలా చేశాడండి?
ఇప్పుడు బాగానే చేసాడండి.
ఏమేం చేశాడు?
పెన్షన్ పెన్షన్లు కానీ కాలనీలు కానీ చాలా ఎక్కువ చేసాడండి, బాగానే చేసాడు.